హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, రెగ్యులర్గా ఆడవాళ్ళందరూ కూడా చపాతీలు చేస్తూ ఉంటారు కదా. సో చపాతీలు కంపల్సరీ చేసుకుంటూ ఉంటాం, కానీ చపాతీ చేసే కర్రని మాత్రం కడగం కదా. ఇది వుడ్తో ఉంటుంది కాబట్టి కడిగితే పాడవుతుంది. సో రెగ్యులర్గా కడగకూడదు కూడా. కానీ కడగకుండా అలాగే మనం ఒక్కోసారి ఆయిల్తో చేస్తాము, ఒక్కోసారి పొడిపిండితో చేస్తాము, అదంతా అంటుకుంటూ ఉంటుంది. దానిపైన బ్యాక్టీరియా అంతా ఫామ్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి ఫంగస్ కూడా వస్తూ ఉంటుంది. ఇలా ఎప్పుడైనా 20 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి అయినా కూడా నీట్గా ఇలాగ క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను పోస్తున్న అయితే వేడి నీళ్ళు అనమాట. వేడి నీళ్ళని ఒకేసారి పోయకుండా స్లోగా ఇలాగా వేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత కాసేపటికి అది దానిపైన లేయర్ లాగా ఫామ్ అయిపోయి ఉంటుంది. ఆయిల్ పైన పిండి అనేది పట్టుకొని ఒక లేయర్ లాగా ఉంటుంది. అదంతా కూడా మనకి ఈ వేడి నీళ్ళు పోసినప్పుడు ఆయిల్ జిడ్డు కానీ ఆ లేయర్ లాగా ఉండేదంతా కూడా కొంచెం కరిగినట్టుగా అయ్యి మనం రుద్దుతున్నప్పుడు ఈజీగా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ గోరుతో గీరినట్టుగా అంటుంటే ఒక లేయర్ లాగా వస్తుంది. అలా పోసిన తర్వాత మనము మామూలుగా డిష్ వాషర్ లిక్విడ్ కానీ సోప్ కానీ ఉంటుంది కదా, స్క్రబ్బర్ తీసుకొని గట్టిగా ఇలాగా ప్రెస్ చేస్తున్నట్టుగా రుద్దాలి. ఇలా గట్టిగా రుద్దినప్పుడు దానికి పట్టేసుకునేదంతా వస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత నల్లగా వచ్చింది చూడండి మురికి అనేది. ఇది ఇంకా నేను రీసెంట్గానే క్లీన్ చేశాను కాబట్టి ఈ మాత్రం ఉంది. మామూలుగా చాలా రోజులు అలాగే పెట్టేస్తూ ఉంటారు. కొంతమందికి అయితే పిండి అంతా కూడా అంటుకొని అట్టలాగా అక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా చేసిన తర్వాత మంచిగా వాటర్తో వాష్ చేసి అలాగే స్టోర్ చేయకుండా దాన్ని ఒక పొడి క్లాత్తో తుడుచుకొని ఇలా డ్రైగా పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా స్టోర్ చేసుకోండి, మీకు మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ కొంచెము బేకింగ్ సోడాని తీసుకోండి. దానిపైన ఫ్యూ డ్రాప్స్ అంటే కొద్దిగా అది తడిసేలాగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇది దేనికోసం అంటే ముక్కు దగ్గర చాలామందికి బ్లాక్ హెడ్స్ ఉంటాయి, కొంతమందికి వైట్ హెడ్స్ ఉంటాయి, కొంతమందికి బ్లాక్గా ఉంటాయి. అవి చూసేదానికి అసహ్యంగా ఉంటాయి. ఇంకా కొంతమందికి ఆయిల్స్ కొని ఉండే వాళ్ళకైతే అదేదో చిన్న చిన్న కురుపుల్లాగా కనిపిస్తూ ఉంటాయి, తెల్లగా నల్లగా అలాగా గలీజ్గా ఉంటుంది, అది చూసేదానికి అసహ్యంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగా దీనిని కొంచెం తడుపుకొని వాటర్లో ఇలా అప్లై చేసుకొని స్మూత్గా మసాజ్ చేసుకోండి, హార్డ్గా కాకుండా ఒక 5 మినిట్స్ చేసుకొని తర్వాత వాష్ చేసుకోండి, తగ్గిపోతాయి మీకు. తర్వాత ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, ఇవి చాలా రోజులు కడగకుండా అలాగే పెడితే ఇలాంటి బార్డర్స్ ఉన్న దగ్గర కానీ డిజైన్స్ దగ్గర కానీ బాగా పట్టేసుకుంటుంది అనమాట. చాలా మాగుడుగా అయిపోతుంది. మనం వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసినా సరే, అంటే వేడి నీళ్ళు వేసినా సరే పోనంతగా పట్టేస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ ఆ ఆయిల్ పైన, అంటే ఆయిల్ ఆల్రెడీ మనకు దానిపైన కనిపిస్తుంది, తుడిస్తే పోదు, అది బంకలాగా అయిపోయి ఉంటుంది అనమాట. బియ్యం పిండి వేసి ఇలాగా చేత్తో రుద్దండి. చేత్తో రుద్దినా కూడా పోవడం లేదనుకున్నప్పుడు స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానితో ఈ పిండి మీదనే ఇలాగ రుద్దేసేయండి. ఆ పిండితో పాటు ఆయిల్ అంతా కూడా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట, నీట్గా అయిపోతుంది, మనకి జిడ్డు అనేది ఉండదు. ఆ తర్వాత మనము మంచిగా సోప్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, నేను ఇంకా క్లీన్ చేయలేదు కదా, జస్ట్ స్క్రబ్బర్తో రుద్దాను. ఆయిల్ చూడండి ఎలా వెళ్ళిపోయిందో. ఆ బార్డర్ మీద మొత్తం కూడా చాలా హార్డ్గా పట్టేసుకునింది అనమాట, అదంతా కూడా వెళ్ళిపోయింది. అంతేకాకుండా కిందకి ఏవైనా డ్రాప్స్ కారుతూ ఉంటాయి కదా, సో వాటిని కూడా మంచిగా ఇలాగ పొడి పిండితో వేసుకున్నామంటే అసలు మనకు వేడి నీళ్ళు వేసుకోవాల్సిన అవసరమే లేదు. జస్ట్ నార్మల్గా ఏదో ప్లేటో గిన్నెనో కడిగినట్టుగా ఈజీగా ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం పిండి వేస్తే సరిపోతుంది, దీనికి మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. నేను ఇంకా స్క్రబ్బర్తో రుద్దలేదు, జస్ట్ పిండితో కడిగి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి అప్పుడప్పుడు పిల్లలకి పెన్నులు ఇలాగా అయిపోతూ ఉంటాయి, లేదా చాలా రోజులు అయిపోయిన పెన్నులు అయితే కనుక కొంచెం సరిగా రాయవన్నమాట, తట్టుకుంటా రాయడము, సన్నగా పలుచగా రాయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు రాయడానికి కూడా ఇష్టం అనిపించదు కదా. ఇలా స్టీల్ ప్లేట్ మీద కొద్దిసేపు ఇలాగ ఒక 1 మినిట్ ఇలా రాసినట్టుగా చేసేయండి. తర్వాత మీరు రాస్తే అది కొంచెం కొంచెంగా మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పేపర్ మీద ఎలాగ కానీ రాస్తుందో చూడండి. ముందు రాస్తున్నప్పుడు రాయలేదు సరిగా, ఇలాగ ప్లేట్ మీద రాస్తే కనుక కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, పెన్ క్యాప్స్తో అసలు మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ ఆర్గనైజర్స్ అని కూడా చెప్పొచ్చు వీటినైతే. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడ నేనైతే ఒక ఐడియా చూపిస్తాను చూడండి. ఇలాగ పెన్ క్యాప్కి బ్యాక్ సైడ్ కొంచెం డబుల్ టేప్ను వేసేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు, లైట్గా చిన్న ముక్క వేస్తే సరిపోతుంది. ఇలాగ వేసుకున్న వాటిని మీరు కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ, లేదంటే కబోర్డ్స్లో, బీరువాలో ఎక్కడైనా కూడా మంచిగా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా పెట్టేసుకున్న వాటిని ఇక్కడ ఒక ఫొటోస్ పెడుతున్నాను చూడండి. ఫోటో ఫ్రేమ్స్ అవసరం లేకుండా మనం సింపుల్గా ఇలాగ పెట్టుకోవచ్చు. నేను పెట్టిన పెన్ క్యాప్లో ఒకటి వైట్ కలర్ ఉంది కదా, అలాంటివి పెట్టుకుంటే మంచిగా డిజైన్గా కూడా కనిపిస్తుంది మనకి చూసేదానికి. ఇలాగ ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవచ్చు. లేదంటే బాత్రూంలో ఒకటి పెట్టుకున్నామంటే షాంపూ ప్యాకెట్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, సగం సగంగా అయిపోతూ ఉంటాయి మగవాళ్ళకైతే కనుక. అలాంటప్పుడు ఏంటంటే ఇలా పెట్టుకోవచ్చు, కబోర్డ్స్లో పెట్టుకోవచ్చు. లేదంటే బాత్రూంలోనే మనము ఇవి తీసి పెట్టే స్నానం చేసేటప్పుడు తీస్తూ ఉంటాము, లేదంటే పిండి కలిపేటప్పుడు చేతికి ఉండే రింగ్స్ తీస్తూ ఉంటాము. ఇలా మల్టీపర్పస్ ఆర్గనైజర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కిచెన్లో దీపం పెడతాను ఆగ్నేయ మూలలో, అక్కడ కూడా ఇలాగ పెట్టేసుకుని అగరబత్తులు వెలిగించుకునేదానికి బాగుంటుంది అనమాట. అలాగ అంతేకాకుండా తులసి కోట దగ్గర కానీ, మెయిన్ డోర్ దగ్గర కానీ, కొంతమంది బీరువా దగ్గర కూడా పెడతా ఉంటారు. బీరువాకి పొగంతా పట్టి నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము నెయిల్ పాలిష్ ఎప్పుడైనా రిమూవ్ చేసుకోవాలనుకున్నప్పుడు నెయిల్ రిమూవర్తో యూజ్ చేస్తూ ఉంటాము. దానితో అంత ఎక్కువగా చేయకూడదు, అది మంచిది కూడా కాదు మన స్కిన్కి.
ఒకవేళ అది మీకు అందుబాటులో లేనప్పుడు ఏం చేయాలి అనుకుంటే అది చాలా కష్టం అనిపిస్తుంది. డబల్ లేయర్తో కానీ లేదంటే కాస్ట్లీ నెయిల్ పాలిష్ అయితే అంత ఈజీగా పోవన్నమాట. అలాంటప్పుడు ఇలా పర్ఫ్యూమ్తో మీరు ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా అలోవెరా జెల్ని వేసుకున్నాను. ఇది ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. అంటే అది 1 స్పూన్ వేసుకుంటే ఇది 1 స్పూన్గా ఇలాగ వేసేసుకోవాలి. దీనిని మీరు ఎంత బాగా కలిపితే ఇది అంత మంచి క్రీమ్ టెక్స్చర్ వస్తుందన్నమాట. మనకి మంచి జెల్లీ లాగా కనిపిస్తుంది. పిల్లలు తినే జెల్లీస్ ఉంటాయి కదా, సో ఆ జెల్లీ లాగా ఫామ్ అవుతుంది చూస్తే. అంత బాగా మనం మిక్స్ చేసేసుకుంటేనే ఇవి రెండు కూడా బాగా కలిసిపోతాయి అన్నమాట. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదేంటంటే ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటి ఏంటంటే మనకి హెయిర్కి కండిషనర్ పెట్టుకుంటారు కదా, సో ఆ కండిషనర్స్ అవి మనం బయట కొనాల్సిన అవసరమే లేకుండా జస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ఇలాగా హెడ్ బాత్ చేసిన తర్వాత ఆ తడి జుట్టు మీదనే ఇది అప్లై చేసేసి మరొకసారి వాటర్ వాష్ చేసుకున్నారు అంటే మీ హెయిర్ అయితే సిల్కీగా స్మూత్గా కనిపిస్తుంది. మీరు కండిషనర్ పెట్టుకున్నట్టే ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునే వాళ్ళకి పొడి జుట్టు మీద ఇది పెట్టేసుకుని మీరు హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్నారనంటే చాలా కరెక్ట్గా ఈవెన్గా వస్తుందన్నమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇవి రెండు రకాలుగా మనము యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. కండిషనర్గా యూజ్ అవుతుంది, హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునే దానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా మనం వేరే కెమికల్స్ ఉండే ప్రోడక్ట్స్ వాడాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఇలా వాడామంటే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది మనకి. చూసారా, ఇది మాత్రం కలిపేటప్పుడు పర్ఫెక్ట్గా కలుపుకోండి. ఇది బాగా మనం కలిపామంటే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మన ఇంట్లో వాడేసిన నిమ్మ తొక్కలు కానీ లేదంటే ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని దీని నుంచి ఇలాగ రసం తీసేసుకోండి. రసం ఉంటేనే మనకి ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. తర్వాత దాంట్లో కొంచెం పసుపుని అలాగే బేకింగ్ సోడాని వేసేసుకొని ఇక్కడ నేను ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసాను. మీకు ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. దీంట్లోనే మనము గిన్నెలు తోముకునే సోప్ కానీ లేదు అంటే డిష్ వాషర్ లిక్విడ్ అయినా పర్వాలేదు, ఏదైనా కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను అది లిక్విడ్ కాబట్టి కొంచెం ప్రెస్ చేస్తూ ఉన్నాను. సో వీటన్నిటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఈ నిమ్మకాయలను కూడా కొంచెం ఇలాగా ప్రెస్ చేస్తున్నట్టుగా అన్నారంటే ఇంకొంచెం ఏదైనా దాంట్లో వాటర్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. బాగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇదైతే మంచి స్మెల్ వస్తుంది అసలు చూస్తుంటే. నాకైతే కలర్ కూడా బాగుంది కదా. సో ఇలాగ కలుపుకున్న దాన్ని ఒక బాటిల్లోకి వేసి స్టోర్ చేసేసుకోవాలి. మనం చేసుకునే దాన్ని బట్టి మీరు తీసుకునే బాటిల్ సైజుని బట్టి ఉంటుంది. ఇలాగ స్టోర్ చేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంతకీ ఇది దేనికోసం అని అనుకుంటున్నారేమో, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకా ఈ గిన్నెలో ఉంది కదా, సో ఈ గిన్నెలో దాంతో మనము గిన్నెలు మామూలుగా సింక్లో ఉండేటివన్నీ కూడా ఒక్కోసారి డల్గా అనిపిస్తూ ఉంటాయి. అంటే మనం ఎంత వాష్ చేసినా కూడా, అంటే డైలీ అన్నం వండుకునేవి, కూర చేసుకునేవి, టీ గిన్నెలు, పాల గిన్నెలు, గ్లాసులు ఉంటాయి కదా, మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా అవి అంత షైనీగా కనపడడం లేదు, పాత పాతగా అనిపిస్తున్నాయి అని అనుకున్నప్పుడు, లేదంటే నాన్ వెజ్ వండిన టైంలో, ఎగ్ కర్రీస్ చేసిన టైంలో నీచు వాసన వస్తూ ఉంటాయి. మనం క్లీన్ చేసినా కూడా సింక్లో కూడా వాసన వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంకా చేపలు లాంటివి చేస్తే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇంట్లో ఏ వస్తువు పట్టుకున్నా అది బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఒకసారి గిన్నెని అబ్జర్వ్ చేయండి, ఎంత నీట్గా ఎంత తెల్లగా వచ్చిందో. దీంతో బాగా మంచిగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. పిల్లలు అయితే చేతో గ్లాసులు ఖర్చుకొని తాగడము, జిడ్డుతో పట్టుకోవడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు కదా. ఇలాగా నాన్ వెజ్ చేసుకునే టైంలో కానీ, లేదంటే గిన్నెలు కొత్తగా తలతలగా మెరిసిపోవాలనుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసుకున్న ఈ బాటిల్లో నుంచి లిక్విడ్ తీసుకొని మనం వాష్ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అసలు మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా జిడ్డంతా కూడా పోతుంది అనమాట. ఈజీగా గిన్నెలు కడిగేయాలి మనం అనుకున్నప్పుడు కానీ, గిన్నెలు తెల్లగా రావాలి, మంచిగా తలతల మెరిసిపోయేలా ఉండాలి, మంచి స్మెల్తో ఉండాలి, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లో కవర్ ఉంటుంది కదా, దీంట్లో మా హోల్ పడిందనమాట, అందుకు నేను పక్కన పెట్టేశాను. మామూలుగా వాడని పిల్లో కవర్స్ ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, వీటితో మన ఛానల్లో అయితే చాలా ఐడియాస్ ఉన్నాయి. వేస్ట్ క్లాత్ రీయూజెస్ ఐడియాస్ అని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇలాగ ఉన్న పిల్లో కవర్లోకి అయితే నేను ఒక కవర్ని పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా పెద్ద కవర్ కూడా, అంటే దానికి మొత్తం ఫుల్గా కవర్ అయ్యేలాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలాగ గిన్నెలు కడిగినప్పుడు కింద బండ పైన అయితే వాటర్ అంతా కూడా ఇలాగ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో సాల్ట్ వాటర్ లాంటివి అయితే కూడా కింద బండంతా తెల్లగా అయిపోతుంది. ఇలా గిన్నెల స్టాండ్లో పెట్టేసుకుంటాం కదా, సో అక్కడ బండ కూడా మొత్తం తెల్లగా అయిపోతూ ఉంటుంది అనమాట, ఉప్పు పేలినట్టుగా అవుతూ ఉంటుంది. అందుకు నేను గిన్నెల స్టాండ్ కూడా కింద కూడా ఒక క్లాత్ పెట్టాను చూడండి, వాటర్ ఏదన్నా ఉన్నా కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అలా కాకుండా మంచిగా మనకి kitchen నీట్గా ఉండాలన్నా, గిన్నెలు కూడా తొందరగా డ్రై అవ్వాలి, మనము పెట్టిన గిన్నెలు నీట్గా ఉండాలి అని అంటే కనుక ఇలాగా మంచిగా ఒక పిల్లో కవర్ని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఆ బండంతా కూడా పాడవుతుంది అనమాట, వాటర్ అలాగే నిలబడిపోవడము, అది సాల్ట్ లాగా పేర్కొనడం లాంటివి జరుగుతూ ఉంటాయి గిన్నెలు డ్రై అయ్యేలోపు. గిన్నెల స్టాండ్ కింద అయినా సరే, లేదు అంటే ఇలాగ మనం పెట్టుకున్న గిన్నెల కింద కడిగేటప్పుడు కూడా ఇదో వేసుకొని కడుక్కున్నామనంటే ఆ వాటర్ అంతా గలీజ్గా లేకుండా kitchen నీట్గా ఉంటుంది అనమాట చూసేదానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చలికాలం అయిపోయి ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, సో ఇంకా మనకి బ్లాంకెట్స్తో పని ఏమి ఉండదు, ఇవి తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే వీటిని మనము ఎక్కడైనా షెల్ఫ్లో పెట్టిన దుమ్ము పడుతూ ఉంటాయి కబోర్డ్స్ లేని వాళ్ళకైతే, లేదు కబోర్డ్స్లో పెట్టుకునే వాళ్ళకైనా కూడా కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి కదా. సో ఈజీగా స్పేస్ తక్కువ తీసుకోవాలి, అలాగే మనం వాష్ చేసి పెట్టుకున్నవి నీట్గా దుమ్ము పడకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ పాటించండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెద్ద బ్లాంకెట్ అనమాట. ఇది చాలా స్పేస్ తీసుకుంటుంది, దీన్ని వాష్ చేయడం అంత ఈజీ కాదు. ఇలాగా మంచిగా దగ్గరికి అని ఇట్లా ప్రెస్ చేస్తున్నట్టు ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకున్నామంటే ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి, చిన్న ఫోల్డింగ్తో నీట్గా ఉండిపోతుంది. ఇంకా దీనికి దుమ్ము పడకుండా బయట ఓపెన్గా పెట్టుకునే వాళ్ళు, అంటే కబోర్డ్స్ లేని వాళ్ళైతే కనుక దుమ్ము పడుతుంది కదా, అలాంటి వాళ్ళు ఇలాగా నైటీ క్లాత్ పాతది ఉంటుంది కదా, లేదంటే పెద్ద సైజు టీ షర్ట్ ఉన్నా కూడా దాని లోపలికి తొడిగిచ్చేసేయచ్చు. ఇలాగా సైడ్స్ కవర్ అయ్యేలాగా మంచిగా నీట్గా పెట్టుకున్నారు అని అంటే మీకు దుమ్ము పడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇది నైటీ క్లాతే నేను ఇలాగా రెండు వైపులా కుట్టేశాను అనమాట, రెండు వైపులా జాయింట్ చేశాను. అంటే ఒకవైపు ఓపెన్ ఉంచేసి మూడు వైపులు కూడా క్లోజ్ అయ్యేలాగా పెట్టుకొని కుట్టుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే పిల్లోకి లోపల వైపు తొడిగేదానికి యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇలాగ చిన్న బ్లాంకెట్స్ ఉంటాయి కదా, సో ఆ చిన్న బ్లాంకెట్స్ని ఇలాగా ఈ పిల్లో కవర్స్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, ఇదే కావాలని ఏం లేదు. జస్ట్ నేను దీంట్లో పెడుతున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇలాగ రెండు బ్లాంకెట్లని కూడా ఒకటే పిల్లో కవర్లోకి పెట్టేసుకోవచ్చు. చిన్న సైజు బెడ్షీట్స్ అయితే కనుక ఇలాగ గట్టిగా ప్రెస్ చేశారనంటే అది నీట్గా ఉండిపోతుంది. చూడండి, ఇంకొక బ్లాంకెట్ పెట్టినా కూడా పడుతుంది అనమాట దీంట్లో. ఇలా ప్రెస్ చేసినప్పుడు మంచిగా ఒక దిండులాగా రెడీ అయిపోయింది. చాలా స్మూత్గా ఉంది, మంచిగా హైట్ కూడా ఉంది, బాగా పిల్లోలాగా వాడుకోవచ్చు అనమాట. ఇలాగా నీట్గా పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, మీ బెడ్ ఎందుకు అలా ఉంది, దూరంగా ఉంది కానీ జాయింట్తో ఉంది, ఎలా ఉంది, ఎందుకుంది, ఇంకోటి కొంచెం క్లియర్గా చూపెట్టండి అని అడిగారనమాట. సో నాకు ముందంత వీలు కాలేదు, అందుకు చూపిస్తా ఉన్నాను. ఇక్కడ రెండు బెడ్లకి మధ్యలో చెక్క కొట్టేసామన్నమాట. ఆ చెక్కని ఇలాగా జాయింట్స్ ఉంటాయి కదా, అక్కడ కనిపిస్తుందా మీకు, కొంచెం చీకటిగా వస్తుంది, అలా జాయింట్ చేసామన్నమాట. మొత్తం కూడా హ్యాంగర్స్ అవి వేసేసి ఇట్లా పొడవుగా మొత్తం బెడ్ పొడవుగా ఒక 5-6 వేసాము. అవి ఏంటంటే దాన్ని పట్టేసుకున్నాయి అనమాట. బెడ్కి చెక్కకి రెండిటికి కూడా కలిపి అవి వేసాము. ఎందుకంటే ఇది మామూలుగా పిల్లలకి మాకు సరిపోవడం లేదు, పిల్లలు సైకిల్ తొక్కినట్టుగా పడుకుంటూ ఉంటారు, నైట్ ఎటు తిరుగుతారో తెలీదు, స్పేసే సరిపోవడం లేదనేసి ఇలాగా రెండు బెడ్లకి మధ్యలో చెక్కని అటాచ్ చేసామన్నమాట. ఇంకోటి ఏంటంటే దీని మీదకి ఎక్కడ కూడా బెడ్షీట్స్ దొరకవు అనమాట, ఇంత సైజ్ బెడ్షీట్స్ ఉండవు కాబట్టి నేను సింగిల్ బెడ్షీట్స్ తీసుకొని దాన్ని మిడిల్లోకి ఇలాగా జాయింట్ చేసి ఒకే బెడ్షీట్గా వాడతానమాట. అంటే సింగిల్ కాట్ బెడ్షీట్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని జాయింట్ చేసి ఇలా పెద్ద బెడ్షీట్గా యూజ్ చేసుకుంటానమాట. అయితే ఈ రోజుల్లో సీజన్తో పని లేకుండా మామూలుగా వర్షాకాలంలో దగ్గులు జలుబులు వస్తాయంటే అది వేరు, చలికాలంలో వచ్చినాయంటే ఎండాకాలంలో కూడా జలుబులు అవ్వడము జ్వరాలు రావడము కామన్ అయిపోయింది. అంటే సీజన్తో పని లేకుండా వస్తున్నాయి కదా. ఈ పిల్లలకి ఒక్కరికి ఎవరికైనా వచ్చిందంటే మన ఇంట్లో అందరికీ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. నైట్ టైం పిల్లలు గాలి రాకుండా శ్వాస తీసుకునేప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, విక్స్ తీసుకొని కొంచెం కాటన్కి అప్లై చేసి వాళ్ళకి చెవిలో పెట్టండి, మరి లోపలికి ప్రెస్ చేయకుండా నా లైట్గా పైన పెట్టండి. పెద్దవాళ్ళు అయితే అమృతాంజన్ పెట్టుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకోటి మరీ చిన్నపిల్లలు అయితే కనుక వారికి అరికాళ్ళు ఉంటాయి కదా, అరికాళ్ళలో విక్స్ అప్లై చేసి బాగా మర్దన చేయండి, తొందరగా రిలాక్స్ అవుతుంది, రిలీఫ్ ఇస్తుంది. తర్వాత మనము ఇక్కడ ఇలాంటిది పిన్స్ అయితే వాడుతూ ఉంటారు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే, ఇంక ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా. ఇవైతే పెయింట్ పోతూ ఉంటుంది అనమాట. కొద్ది రోజులు వాడగానే పెయింట్ పోతుంది, క్లిప్ అంతా బాగానే ఉన్నా పెయింట్ పోతే వాడబుద్ధి కాదు కదా. అలా పోకుండా ఉండాలంటే ఇంకొంతమంది డిజైన్ ఉండే క్లిప్స్ కూడా వాడుతూ ఉంటారు కదా, ఆ పోకుండా ఉండాలి అని అంటే దానిపైన మంచిగా ఇలాగా నెయిల్ పాలిష్ వేయండి. ట్రాన్స్పరెంట్గా ఉండే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో దాన్ని వేశారంటే శారీ పిన్స్ అయినా లేదంటే ఇంకా హెయిర్ క్లిప్స్ అయినా కూడా ఇలాగ మంచిగా తెచ్చుకున్నప్పుడే వేసి పెట్టుకున్నారు అంటే అవి ఎప్పటికీ కూడా పాతగా కాకుండా మంచిగా నీట్గా అలాగే ఉంటుంది, కలర్ పోకుండా ఉంటాయి. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇలాంటివన్నీ తీసుకెళ్తే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. అలా మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఇలా నీట్గా పిన్నిస్లకు పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడ కూడా పోకుండా నీట్గా ఉంటాయి. ఒకటి పోయింది అంటే మనకు కనపడదు, కానీ ఇంతలా ఇన్ని ఉన్నాయంటే పోకుండానే ఉంటాయి. ఇలాగా శారీ పిన్స్ అయినా, క్లిప్స్ అయినా, లేదంటే రబ్బర్ బ్యాండ్స్ అయినా అన్నీ కూడా నీట్గా ఇలాగా మనం పిన్నిస్లకు పెట్టుకున్నాము అని అంటే ఎక్కడికి ట్రావెల్ చేసినా కూడా, అంటే మనం బట్టల బ్యాగ్లో వేసుకున్న, లగేజ్ బ్యాగ్లో వేసుకున్న, హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్న నీట్గా ఉంటాయన్నమాట. ఇలాగా స్టోర్ చేసేసుకోవచ్చు మనము, పెయింట్ పోకుండా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, సో మంచిగా ఇలాగ గ్రీన్ కలర్ ఉండే నిమ్మకాయలు అయితే ఇంకా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దాంట్లోకి కొద్దిగా వేప నూనెని వేసుకోండి. వేప నూనె అవైలబుల్ లేదు అనుకుంటే మామూలుగా దీపం వెలిగించుకునే ఆయిల్ వేసేయండి. దాంట్లో ఒక ఒత్తిని పెట్టేసి ఆ ఒత్తి వెలగదు అనుకుంటే దానిపైన కొద్దిగా కర్పూరం అప్లై చేసేసి ఒత్తి వెలిగించేసేయండి. ఆ ఆయిల్ అయిపోయేదాకా వెలుగుతూనే ఉంటుంది. పిల్లలు టీవీ చూస్తున్నప్పుడు కానీ, హోంవర్క్ చేసుకుంటున్నప్పుడు కానీ, లేదంటే బెడ్రూమ్లో కానీ ఇలాగ వెలిగించి పెట్టుకోండి. దీని నుంచి మంచి స్మెల్ రావడంతో పాటు వేప నూనె వేస్తే కనుక దోమలన్నీ రాకుండా ఉంటాయన్నమాట. దోమలు లేకుండా పోతాయి. మనం కాయిల్స్, గుడ్ నైట్ రీఫిల్స్ వాడకుండా సరిపోతుంది. దీన్ని నిమ్మకాయని కూడా కొంచెం ఇలా ప్రెస్ చేసామంటే దాంట్లో నుంచి అది ఏదైనా జ్యూస్ ఉంటే వస్తుంది, మంచి స్మెల్ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే ఒక కర్పూరం బిళ్ళని ఇలాగా పౌడర్ చేసి వేసేసుకోవాలన్నమాట. కర్పూరం కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అది కొద్దిగా కరిగించుకునేదాకా చూడండి. తర్వాత కొద్దిగా డెటాల్ వేసాను. డెటాలు కర్పూరం రెండింటిని కూడా వేసేసి దీన్ని స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, సో వాటిలోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నారంటే మీకు చాలా రోజులు వస్తుంది. ఇది మామూలుగా కిచెన్లో బొద్దింకలు బల్లులతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా, సో అలాగా ఫుడ్ ఐటమ్స్ పెట్టుకున్న దగ్గర కూడా ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనకి ఆ ఫుడ్ ఐటమ్స్ తినడానికి కూడా బాగా ఇబ్బంది అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే రోజు నైట్ పడుకునే ముందు ఈ స్ప్రేని స్టవ్ పైన, కౌంటర్ టాప్ పైన, బ్యాక్ సైడ్ టైల్స్ పైన, అలాగే సింక్లో ఇలాగా మొత్తం ఫుడ్ ఐటమ్స్ పెట్టిన దగ్గర అన్నిటి మీద కూడా మీరు ఇలాగ స్ప్రే చేశారు అంటే మీకు ఆ బల్లులు బొద్దింకల సమస్య చాలా వరకు కంట్రోల్ అయ్యిద్ది. అయితే ఒక్కరోజు కాదు, ఇది కొద్ది రోజులు కంటిన్యూగా చేయండి. ఈ కర్పూరం ఘాటుకి, డెటాల్ స్మెల్కి బల్లులు బొద్దింకలు అయితే దరిదాపుల్లో కనపడవు. ఒకసారి ట్రై చేయండి, పోయేదేముంది. ఆ వాటితో పడే సమస్య కన్నా మనం ఇవి ట్రై చేయడం పెద్ద పనేం కాదు కదా. కాబట్టి ఈసారి ఇలాగ ఒక బాటిల్కి, స్ప్రే బాటిల్కి ఇలా చేసి పెట్టేసుకొని రోజు నైట్ మర్చిపోకుండా మొత్తం కిచెన్లో ఇలా స్ప్రే చేసేసి పడుకోండి. నేనైతే గ్యారంటీ ఇస్తాను. చాలా వరకు చెప్పాను డెటాల్తో బల్లులు దూరం వెళ్ళిపోతాయి, కనిపించవు అనేసి. ఎంతమంది ట్రై చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇదైతే బెస్ట్ ఐడియా, చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలని మనం ఏదైనా రసం చేసుకుంటున్నప్పుడు కానీ, లేదు దాని నుంచి ఏదైనా గ్రేవీ లాగా తీసుకోవాలనుకున్నప్పుడు బాగా చేత్తో మనము పిసికేయడమో లేదంటే మిక్సీ వేసుకోవడమో లాంటివి చేస్తూ ఉంటాం కదా. అంత ప్రయాస అవసరమే లేకుండా గ్రేటర్ ఉంటుంది కదా, సో దీనితో మనము ఇలాగ గ్రేట్ చేసామనంటే టమాటా మీకు చూపిస్తాను చూడండి, జస్ట్ దానిపైన ఉండే తొక్క మాత్రమే మన చేతిలో ఉండిపోతుంది, లోపల గుజ్జంతా కిందికి వెళ్ళిపోతుంది. తొక్క ఎట్టి పరిస్థితుల్లో కూడా కిందికి వెళ్ళదు, పైన మిగిలిపోతుంది. ఎంత పల్చటి లేయర్గా ఉందో చూడండి. ఇప్పుడు మనకి మంచి ప్యూరీ రెడీ అయిపోయింది. ఈ టమాటో ప్యూరీతో మనము మామూలుగా ఏవైనా చేసుకునేటివన్నీ కూడా ఇలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. 100కి 100% మనకి అది ప్యూరీ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత దాంట్లోకి కొద్దిగా శనగపిండిని కొంచెం తేనెని తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. శనగపిండి అనేది ఉండల్లాగా లేకుండా నీట్గా దాంట్లో కలిసిపోయేలాగా, తేనె కూడా బాగా కలిసేలాగా ఇలాగా మంచిగా కలిపేసుకోండి. ఇదైతే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ టైంలో ఏంటంటే ఎక్కువగా చేతులకి, కాళ్ళకి, మెడ దగ్గర ఇలాగ అచ్చులు పడిపోతూ ఉంటాయి కదా, ఎండకి ట్యాన్ అవుతూ ఉంటాయి. ఒక్కరోజు బయటికి పోయి వచ్చినా సరే, ఇంట్లో ఉండి ఉండి ఒకరోజు పోయినా సరే అక్కడ అచ్చులంతా పడిపోయి నల్లగా అయిపోతూ ఉంటుంది. ఇంక మామూలుగా నల్లగా అవ్వడం ఒక ఎత్తు అయితే, చేతికి గాజులు వేసుకునే ప్లేస్, వాచ్ పెట్టుకునే ప్లేస్, చెప్పులు అచ్చులు ఇలా పడినాయంటే అది చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది అనమాట. అలాంటి అచ్చులు పడినప్పుడు మనము ఇలాగా చేసుకొని మంచిగా బాగా మసాజ్ చేసుకున్నట్టుగా బాగా రుద్దుకోవాలన్నమాట. ఇలా టమాటా ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఆ పులుపుకి ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇంకోటి స్కిన్ పైన ఉండే డెడ్ స్కిన్ అంతా కూడా పోతుందన్నమాట. మురికంతా రిమూవ్ అయిపోతుంది పులుపుకి. కాబట్టి స్కిన్ ఆటోమేటిక్గా గ్లో అవుతుంది అనమాట. చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. ఇలా బాగా ఒక 5 మినిట్స్ అలా మంచిగా మసాజ్ చేసుకొని ఓ 10 మినిట్స్ వదిలేసి వాటర్ వాష్ చేసుకోండి. సూపర్ గ్లోయింగ్ వస్తుంది, ట్యాన్ రిమూవ్ అయిపోద్ది. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో మీకు కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful tips, craft ideas, reuse చేసే ఐడియాస్ ఉన్నాయి, చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.